అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు కూడా అందరూ పూజలు చేసుకుంటూ ఉంటారు. అందరూ ఎంతో కష్టపడి డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఎవరెంత కష్టపడినా డబ్బు సంపాదించడం కోసమే ఆ కష్టమంతా పడుతూ ఉంటారు. అయితే కొంతమంది జీవితంలో వారు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని డబ్బు సంపాదించుకుంటారు. అయితే కొంతమంది మాత్రము ఎంత కష్టపడినా కూడా ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగాలు రాకుండా ఉండటము, అలాగే ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ డబ్బు ఖర్చయిపోవటము, ఇంట్లో ఉన్న వారికి పెళ్ళిళ్ళు కాకపోవటము, ఇలా అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇలా గనక బాధలు పడుతున్న వారు అనేక రకాలైన పరిహారాలను చేసుకుంటూ ఆ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఇలా ఎన్నో కష్టాలు పడుతున్న వారు తమ కష్టాలకు కారణమేంటో తెలియక ఎంతో బాధపడుతూ ఉంటారు. పూజాగదిలో గనక కొన్ని వస్తువులు లేకపోతే మనము ఎన్ని పూజలు చేసినా కూడా వృధానే అవుతాయి. ఆ వస్తువులు గనక పూజాగదిలో పెట్టినట్లయితే జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పూజాగదిలో ఏ వస్తువులను పెట్టినట్లయితే మన కష్టాలన్నీ తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పూజాగదిలో ఏ వస్తువులు పెట్టాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా ఉండాలంటే పూజాగదిలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులలో యాలకులు, లవంగులు చాలా ముఖ్యము. యాలకులను ఇంట్లో పూజాగదిలో పెట్టడం వల్ల యాలకులు ధనాన్ని ఆకర్షించి మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించటానికి కారణమవుతాయి. అలాగే ఆర్థిక సమస్యలను పోగొట్టడమే కాకుండా ఇంట్లో ఏర్పడే ఆరోగ్య సమస్యలను అలాగే గొడవలను కూడా తొలగిస్తాయి. యాలకులతో పాటు పదకొండు లవంగాలను కూడా దేవునికి సమర్పించినట్లయితే ఇంట్లో ధనము ప్రవాహంలా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టాలి అంటే పూజాగదిలో ఎర్రటి పదకొండు గాజులను తీసుకొని దండగా చేసి ఈ గాజుల మాలను లక్ష్మీదేవి యొక్క పటానికి వెయ్యాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. పూజాగదిలో తప్పనిసరిగా అక్షింతలు ఉండాలి. అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. అందువలన బయటికి ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు పూజాగదిలో ఉన్న అక్షింతలను మీ ఇంట్లో ఉన్న పెద్దవారి చేత తలపైన వేయించుకొని ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఇలా చేయటం వలన బయటకు వెళ్ళిన పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాంటి గోమాత విగ్రహాన్ని తప్పనిసరిగా పూజాగదిలో పెట్టుకొని రోజు పూజ చేయాలి. ఇలా గనక చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ప్రతిరోజు చాలామంది పూజ చేస్తూ ఉంటారు. అయితే పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా గంట మోగించాలి. ఇలా గనక పూజా గదిలో గంట మోగించినట్లయితే ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. దేవుడికి పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా స్వామివారికి హారతిస్తాము. స్వామివారికి హారతి ఇవ్వటానికి కర్పూరము ఎంతో ముఖ్యమైనది. అందువలన పూజాగదిలో తప్పనిసరిగా కర్పూరం ఉండాలి. పసుపు కొమ్ములు పూజాగదిలో ఎప్పుడూ ఉంచుకోవాలి. పసుపు కొమ్ములు పూజాగదిలో ఉన్నట్లయితే ఆ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు.
ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపు గవ్వలను పూజాగదిలో ఉంచుకోవాలి. ఈ గవ్వలు ధనాన్ని ఆకర్షిస్తాయి. లక్ష్మీ గవ్వలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఎలాంటి డబ్బుకు కొరత ఉండదు. పసుపు గవ్వలను తొమ్మిది కానీ పదకొండు కానీ పూజాగదిలో ఉంచుకోవటం చాలా మంచిది. పూజాగదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయాలి. అలా గనక వేయటం వల్ల ఇంట్లో ఏదైనా వాస్తుదోషం ఉన్నట్లయితే తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ శక్తి ప్రసరిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసాకులు వేసి పూజాగదిలో ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని ఇంట్లో ఉన్న అందరూ తీర్థంలా తీసుకోవాలి. పూజాగదిలో ఉన్న రాగి చెంబులో ఉన్న నీటిలో దైవశక్తి ఉంటుంది. ఒక చిన్న ఎండు కొబ్బరిని పూజాగదిలో ఉంచి పూజ పూర్తయిన తరువాత ఆ ఎండు కొబ్బరిని మనము డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే కూడా ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. ఒక గాజు గ్లాసులో రాళ్ళు ఉప్పు వేసి మీకు వచ్చిన మొదటి జీతాన్ని ఈ రాళ్ల ఉప్పు పైన పెట్టి తరువాత ఈ డబ్బుని ఇంట్లో ఖర్చులకు వాడాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వలన సంపద బాగా పెరుగుతుంది. అలాగే అనవసరమైన ఖర్చులు కూడా తగ్గిపోతాయి. గంగానది నీటికి చాలా పవిత్రత ఉంది. పూజాగదిలో తప్పనిసరిగా గంగా నీటితో ఉన్న కలశాన్ని ఉంచుకోవాలి. గంగా నీటిని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే మీ దురదృష్టం కూడా అదృష్టంగా మారిపోతుంది. శ్రీకృష్ణుడికి నెమలికలంటే చాలా ఇష్టము. పూజాగదిలో నెమలికలను ఉంచటం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. పూజాగదిలో కుంకుమతో కానీ చందనంతో కానీ ఓం అని వ్రాయాలి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ఓం అన్న శబ్దాన్ని పఠించటం వల్ల కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది. అనేక రకాలైన వ్యాధులను నశనం అనేక రకాలైన వ్యాధులని నయం చేసే శక్తి ఈ ఓం అనే శబ్దానికి ఉంది. అందువల్ల ఓం చిహ్నాన్ని పూజాగదిలో ఉంచటం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పూజాగదిలో తప్పకుండా ఉండాల్సిన ఇంకొకటి తాబేలు విగ్రహము. ఒక ప్లేట్లో నీళ్లు పోసి తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో ఉంచాలి. ఇలా తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో ఉంచినట్లయితే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. అలాగే డబ్బు సమస్యలు తొలగి అలాగే డబ్బు సమస్యలు తీరిపోవాలంటే పదకొండు తమలపాకుల పైన శ్రీరామ అని రాసి పూజాగదిలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. సొంతింటి కల నెరవేర్చుకోవాలి అని అనుకునేవారు ఒక నిమ్మకాయ తీసుకొని పూజాగదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమలు వేస్తూ మీ మనసులో సొంతింటి కల నెరవేరాలని కోరుకోవాలి. ఇలా కనుక చేస్తే మీ కోరిక తప్పకుండా ఒక నెల రోజుల్లో తీరిపోతుంది. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజాగదిలో ఉంచి మూడు రోజులు పూజ చేయాలి. తరువాత రావి ఆకును మనం డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. ఇంటికి ఏదైనా వాస్తుదోషం ఉన్నట్లయితే మనకెన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందువలన ఇంట్లో వాస్తుదోషాలు తొలగిపోవాలంటే ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఇంట్లో ఏదో ఒక మూల పెట్టాలి. ప్రతి నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి ఇంట్లో ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడుచుకోవాలి. ఇలా చేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజాగదిలో ఈ వస్తువులను కనుక పెట్టుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.